డాక్టర్ మన్మోహన్ సింగ్ జోహార్, మన్మోహన్ సింగ్ జోహార్, మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ జోహార్, డాక్టర్ మన్మోహన్ సింగ్ జోహార్, డాక్టర్ మన్మోహన్ సింగ్.
ప్రధాని మన్మోహన్ సింగ్, దివంగత ప్రధాని మన్మోహన్ సింగ్, దివంగత ప్రధాని మన్మోహన్ సింగ్, దివంగత ప్రధాని మన్మోహన్ సింగ్, దివంగత ప్రధాని మన్మోహన్ సింగ్, మన్మోహన్ సింగ్, మన్మోహన్ సింగ్, దివంగత ప్రధాని మన్మోహన్ సింగ్, దివంగత
Hello, Moto.
అపర మేధావి, భారతదేశానికి రెండు పర్యాయాలు ప్రధాన మంత్రిగా పనిచేసినటువంటి మాననీయులు శ్రీ మన్మోహన్ సింగ్ గారు నేడు పరమపదించిన సందర్భంగా వారికి కాంగ్రెస్ పార్టీ పక్షాన ఘనమైనటువంటి నివాళులర్పిస్తూ, వారి భారతదేశానికి ఒక ఆర్థికపరమైనటువంటి అలాగే ఈ యొక్క భారతదేశం అతి క్లిష్ట పరిస్థితిలో ఉన్నటువంటి పరిస్థితిలో, ఈ భారతదేశం యొక్క బంగారాన్ని విదేశాల్లో తాకట్టు పెట్టినటువంటి పరిస్థితులలో ఈ మళ్ళీ ఆర్థిక మంత్రిగా ఈ భారతదేశానికి సేవలు అందించి ఆనాడు విదేశాల నుంచి కుదబెట్టినటువంటి ఏవైతే బంగారాన్ని మళ్ళీ భారతదేశానికి రప్పించినటువంటి మాననీయులు మన్మోహన్ సింగ్ గారు. వారు ఆర్బీఐ గవర్నర్గా, ప్రణాళిక సంఘం సంఘం ఉపాధ్యక్షునిగా, మన్మోహన్ సింగ్ గారి యొక్క క్యాబినెట్లో ఆర్థిక మంత్రిగా, అలాగే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఈ భారతదేశానికి అత్యుత్తమైనటువంటి ప్రధానిగా, ప్రపంచంలోనే మళ్ళీ భారతదేశాన్ని ఆర్థిక రంగంలో ఈ ప్రపంచ దేశాల పక్కన నిలబెట్టినటువంటి మాననీయులు మన్మోహన్ సింగ్ గారు. వారు కాంగ్రెస్ పార్టీకే కాకుండా ఈ భారతదేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు, మహిళలకు, మైనారిటీలకు సంబంధించినటువంటి ఇవాళ సమాచార హక్కు చట్టం హక్కు ఉన్నదంటే వారి యొక్క చలవే. అలాగే ఇవాళ జాతీయ ఉపాధి పథకం ద్వారా ఎన్నో కోట్ల మంది ఇవాళ ఆ పథకం ద్వారా లబ్ధి పొందుతున్నారు. ఇదంతా కూడా వారి యొక్క చలవే. ఈ విధంగా వారి యొక్క ఆర్థిక పరమైనటువంటి భారతదేశ ప్రణాళికను ముందుకు తీసుకొచ్చి భారతదేశానికి ఆర్థికంగా ముందుకు నడిపినటువంటి మాననీయులు మన్మోహన్ సింగ్ గారి యొక్క ఏదైతే వారు మరణించిన సందర్భంగా వారికి కాంగ్రెస్ పార్టీ పక్షాన మరొకసారి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తా ఉన్నాం.